హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే సైకిల్ తొక్కుతున్నాం ఫ్రెండ్స్. మేము ఫైవ్ థర్టీకి లేచి సిక్స్ థర్టీ దాకా అయితే సైకిల్ అయితే తొక్కుతామన్నమాట. సో డైలీ అయితే తొక్కుతాము. సో మనం కానీ ఉదయం లేచి కానీ సైకిల్ తొక్కితే ఎక్సర్సైజ్ లాగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. సో నేను నా తమ్ముడైతే డైలీ అయితే తొక్కుతామన్నమాట ఒక వన్ అవర్. సో మీరు కూడా అయితే మార్నింగ్ లేచి సైకిల్ అయితే తొక్కండి అనమాట, చాలా అయితే మంచిది హెల్త్కి. సో ఇదే అన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు కూడా మార్నింగ్ లేచి సైకిల్ తొక్కండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మేమైతే ఎక్సర్సైజ్ లాగైతే చేస్తున్నాము ఇది. బాయ్.